దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేసేదను. గనుక కన్యకులను యవనస్తులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. దేవునికి స్తోత్రం. దేవుడిక్కడ ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, మీ దుఃఖమునకు ప్రతిగా సంతోషమిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇస్తానని దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఆయన సంతోషాన్ని ఇచ్చే దేవుడు, ఆనందాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి అది నీవు నమ్మాలి. నమ్మితే ఆయన మహిమను చూస్తావు. నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. కాబట్టి సంతోషాన్ని ఇచ్చే దేవుడు, దుఃఖాన్ని తొలగించే దేవుడు ఎవరంటే మన యేసయ్య ఒక్కడే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరొక లేఖన భాగం చదువుకుందాం. కీర్తన గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి గడియను, రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. దేవునికి స్తోత్రం. నీవు రాత్రంతయు ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయం మాత్రం దేవుడు నీకు సంతోషాన్ని కలగజేస్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు. మొదటిది. రెండవది, వారిని ఆదరించెదను అంటున్నాడు. దేవుడు ఆదరించే దేవుడు, ఆదరణకర్తను యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు భూమి మీద పంపించాడు. ఇప్పుడు భూమి మీద ఉన్నాడు, ఆయన ఆదరించడానికి ఉన్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు దుఃఖానికి ప్రతిగా సంతోషాన్నిచ్చాడు, వారికి ఆదరించాడు. మూడోది, విచారం కొట్టివేశాడు. నాలుగోది, వారికి ఆనందాన్ని కలగజేశాడు. ఇన్ని నాలుగు విషయాల్లో దేవుడు వారికి దీవెనకరంగా ఉంచినప్పుడు ఇప్పుడు అక్కడ కన్యకలను యవనస్తులను వృద్ధులు నాట్యమందు సంతోషించిరి అని రాస్తున్నాడు. ఎవరున్నారు? కన్యకలున్నారు, యవనస్తులున్నారు, వృద్ధులున్నారు, నాట్యమందు సంతోషించారు. అంటే ఇప్పుడు వారి దుఃఖము తొలగిపోయింది, వారి విచారం కొట్టివేయబడ్డది, వారు ఆదరించబడ్డారు, వారికి ఆనందం కలిగింది. కాబట్టే వారు ఏం చేస్తున్నారంటే నాట్యమాడుతున్నారు, ప్రభుని స్తుతిస్తున్నారు, ప్రభుని మహిమపరుస్తున్నారు, ఘనపరుస్తున్నారు, హెచ్చిస్తున్నారు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. అంత గొప్ప దేవుని కలిగిన మనం ఎలా ఉన్నాం ఒకసారి ఆలోచించేయండి. దేవుడు నీతోనే వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని తీసుకొని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. నీకు బాధలు ఉండవచ్చు, కష్టాలు ఉండవచ్చు, శ్రమలు ఉండవచ్చు. ఎక్కడ కూడా కృంగిపోవద్దు, ఎక్కడ కూడా బలహీనుడిగా బలహీనరాలు కాకూడదు, ఏడవకూడదు. నీ దుఃఖాన్ని తీసివేసే దేవుడు, సంతోషాన్ని కలిగించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆనందింపజేసే దేవుడు. ఆ దేవుడే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నీ కొరకు నా కొరకు పంపాడు. ఆయన మన దుఃఖాన్ని తొలగించాడు, మన పాపంని తీసివేశాడు, నరకానికి వెళ్ళవలసిన నిన్ను నన్ను విడిపించాడు, విడిపించి సంరక్షించాడు, సంఘముగా ఆయన సిద్ధపరిచాడు. ఆయన వెళుతూ ఆదరణకర్తను నీ కొరకు నా కొరకు ఈ భూమి మీద ఉంచిపోయాడు. ఆయన నిన్ను ఆదరింపజేస్తున్నాడు, నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తున్నాడు, నీ జీవితంలో ఆనందాన్ని ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? రేపు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నీవు వధు సంఘముగా కన్యకగా సిద్ధపడుతున్నావు. నీ పరిశుద్ధతను నీవు కాపాడుకోవడానికి, దేవుడిచ్చిన పవిత్రతను కాపాడుకోవడానికి దేవుడు నిన్ను పురికొల్పుతున్నాడు, వాక్యములు పెంచుతున్నాడు, ప్రార్థనలో పెంచుతున్నాడు, పరిశుద్ధతలో నీతిలో పెంచుతున్నాడు, అన్నిటిలో నిన్ను గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు. మరి నీవు కూడా కన్యకల వలె, యవనుల వలె, వృద్ధుల వలె సంతోషిస్తున్నావా? ఆనందిస్తున్నావా? నాట్యమాడుతున్నావా? ప్రభుని ఘనపరుస్తున్నావా? ప్రభుని హెచ్చిస్తున్నావా? ఈ వాగ్దానం నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, నీ యొక్క దుఃఖాన్ని తొలగిస్తానన్నాడు, నీ విచారములు కొట్టివేస్తానన్నాడు. ఎలాంటి విచారము కలిగి ఉన్నావు? ఎలాంటి దుఃఖముతో ఉన్నావు? అనేకమైన సమస్యలతో, బాధలతో, కష్టాలతో ఉండవచ్చు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం ఎత్తిపట్టు, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయి. నీకు రాత్రంతా ఏడుపు ఉండవచ్చు, కానీ ఉదయకాలం సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు దేవుడు. ఉదయకాలం ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. ఉదయకాలం నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. దేవుని అడుగు, దేవుని సన్నిధిలో ఘోషాడు. వ్యక్తిగతంగా ప్రార్థించు, వ్యక్తిగతంగా స్తుతించు, వ్యక్తిగతంగా దేవుని కీర్తించు, దేవుని మహిమపరచు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుని నీ కొరకు నా కొరకు భూమి మీదకి పంపాడు.
కాబట్టి ఆయనతో నీవు సహవాసము చేస్తే నీకు సమాధానము అలాగనే మేలు కలుగుతూ ఉంది. అప్పుడు నీవు సంతోషిస్తావు, గంతులు వేస్తావు, నాట్యముతో ప్రభుని స్తుతిస్తావు, ప్రభుని మహిమపరుస్తావు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, ఇవన్నీ అంత్య దినాలు. చూడండి, భయంకరమైన వర్షాలు పడుతున్నాయి. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో భయంకరమైన వర్షాలు పడుతున్నాయి. విజయవాడ ఆ కృష్ణా బ్యారేజీ నిండిపోతూ ఉంది. విజయవాడ డేంజర్లో ఉందంటున్నారు. ఇటు హైదరాబాదు హుస్సేన్ సాగర్ బీభత్సంగా ఉంటుంది. కానీ నీవు ప్రార్థించు, నీవు ప్రార్థించు, దేవుడు ఆ ప్రమాదాన్ని ఆపబోతాడు. దేవుడు ఆ యొక్క అపాయాన్ని ఆపబోతాడు. ఎందుకో తెలుసా? ఆయన ఆపుతాడు వర్షాన్ని. వర్షము ఆయన మూలంగా కలుగుతుంది, సమస్తము ఆయన మూలంగా కలుగుతుంది. ఆయన లేకుండా ఏది కూడా కలగదని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రజలు లోకం వైపు చూస్తున్నారు, లోక ఆశల వైపు చూస్తున్నారు. ఆయన వైపు మీరు చూడండి, ఆయన మీద మీరు ఆధారపడండి. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. దేవుడు నీ దుఃఖాన్ని తొలగిస్తున్నాడు. దేవుడు నీకు ఆనందాన్ని కలగజేస్తున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. దుఃఖాన్ని తొలగిస్తానన్నావు, సంతోషాన్ని ఇస్తానన్నావు, ఆదరిస్తానన్నావు, విచారములు కొట్టివేస్తానన్నావు. మీరు గంతులు వేస్తారు, మీరు ఆనందిస్తారు, మీరు నాట్యం ఆడుతారు, మీరు సంతోషిస్తారని వాగ్దానం చేసావు. నీకు వందనాలు. ఈ వాగ్దానము ఇక్కడ ఉన్న వారందరి జీవితంలో నెరవేర్చండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో నెరవేర్చండి. మా అందరి దుఃఖాన్ని తొలగించండి. మా ప్రార్థన మీరు విన్నారు, జవాబు అనుగ్రహించినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.